నిన్న మొన్న మధ్యరాత్రి సుమారు పదకొండున్నర ప్రాంతంలో వర్ధన్నపేట కాన్స్టిట్యున్సీ నల్లబెల్లి అనే విలేజ్ లో ఆర్జీటీవీ రిప్రజెంటేటివ్ రాజ్ కుమార్ గిరిజన బిడ్డ, అతను ఇంట్లో నిద్రిస్తున్నటువంటి క్రమంలో పాలకుర్తి పోలీసులు అక్రమంగా అరెస్ట్ చేసి, మరి యూట్యూబర్ గా ఉంటూ జర్నలిస్ట్ గా ఉంటూ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నందుకు, ప్రభుత్వం చేస్తున్న వైఫల్యాలని సమాజానికి తెలియజేస్తున్న ఏకైక కారణం చేత మరి అతన్ని అరెస్ట్ చేసి ఓవర్ నైట్ ఎలాంటి విచారణ లేకుండా ఉదయం పది గంటలకల్లా జనగాం ఏరియా హాస్పిటల్ తీసుకెళ్లి అక్కడక్కడ తిప్పి సాయంత్రం ఆయనను జైల్లో పంపడం జరిగింది. దీని మీద మరి సమాజంలో పౌర సంఘాలుగా, జర్నలిస్టు మిత్రులుగా, రాజకీయ పార్టీలుగా, ప్రధాన ప్రతిపక్ష పార్టీలుగా ఎక్కడ తప్పు జరిగితే ఆ తప్పును ప్రశ్నించాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉన్నది. ఇవాళ యూట్యూబ్ రిప్రజెంటేటివ్ రాజ్ కుమార్ మీద అక్రమ కేసులు బనాయించి మధ్యరాత్రి కిడ్నాప్ చేసి తెల్లారకల్లా జైల్లో పంపించడం అంటే రాచరికపు పాలన నడుస్తుందా, పాలకుర్తిలో ప్రజాస్వామ్య పాలన నడుస్తుందా ఒకసారి అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. వరుస సంఘటనలు పాలకుర్తిలో గిరిజనుల మీదనే జరుగుతూ ఉన్నాయి. ఇందాక అధ్యక్షులు చెప్పినట్టుగా శ్రీనివాస్ పెట్రోల్ పోసుకొని పోలీస్ స్టేషన్ లో ముందు ఆత్మహత్య చేసుకుంటే పోలీస్ అధికారుల పేరు మీద ఎవరి పేరు మీద కేసు నమోదు కాలే. అట్లనే ఒక పెన్లం భర్త భార్యల సమస్య ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఉన్న సిగ్నేచర్ స్టూడియోలో పనిచేస్తున్న ఉపేందర్ అనే మిత్రుడు వాళ్ళ కుటుంబ సమస్యలు ఉంటే ఆ సమస్యలను ఆసరా చేసుకుని మరి గతంలో మరి ఈ ప్రాంతంలో ఉండి ఇప్పటికి భారత పౌరసత్వం లేని ఝాన్సీ రెడ్డి మరి వేల ఉద్యోగాలు ఇప్పిస్తా, స్కిల్ డెవలప్మెంట్ పెట్టిస్తా, ఇతర చదువులు చదువుకున్న పిల్లలకు ఆర్థిక సాయం చేస్తా అని చాలా చెప్పి అవి చేయట్లేదని ప్రశ్నించినందుకు, పత్రికా రంగంలో ఉండి ప్రశ్నించినందుకు కుటుంబంలో జరిగిన తగాదాలను పెట్టి కేసు పెట్టడం, నిన్నగాక మొన్న రాజ్ కుమార్ ను ఇబ్బంది పెట్టడం, గతంలో సన్నూరు ఎక్స్ రోడ్ లో ఉన్నటువంటి సురేష్ అనే అబ్బాయి మీద అక్రమ కేసు పెట్టి కొట్టి మళ్ళీ ఆయననే మరి వశపరుచుకొని కేసును తప్పుదోవ పట్టించే విధంగా ప్రయత్నం చేస్తున్నారు. ఇక లగచర్లకు సంబంధించి మీకు తెలుసు, ఒక చిన్న గిరిజన తండా, గిరిజన తండాలో రైతులకు ఉన్నట్టు భూములు అక్రమంగా గుంజుకుంటూ అంటే గిరిజనులు అయ్యా మేము సాగు చేసుకునే భూమి ఇది, రెక్కాడితే డొక్కాడే వాళ్ళం మేము, మా నోటికాడి కూడులు మీరు గుంజుకోవద్దు, మేము ఈ భూముల్ని ప్రభుత్వానికి ఇయ్యము అన్నందుకు వాళ్ళను ఏ విధంగా టార్చర్ పెట్టి దౌర్జన్యం చేసిందో తెలుసు. తదనంతరం అది సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది, ఎస్సీ ఎస్టీ కమిషన్కి వెళ్ళారు, మహిళా కమిషన్కి వెళ్ళారు, మానవ హక్కుల సంఘానికి వెళ్ళారు, అనేక స్థాయిలో కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం జరిగింది. అంటే కాంగ్రెస్ కు మొదటి నుంచి గ్రామీణ ప్రాంతంలో ఎస్సీ ఎస్టీలు మూల స్తంభాలుగా పనిచేశారు. కానీ అది రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన తర్వాత ఎస్సీ ఎస్టీల మీద ఉక్కుపాదం మోపుతా ఉన్నాడు. మరి ఏం సంకేతాలు ఇస్తున్నారు? ఇక్కడ మేము ఉన్నటువంటి ఝాన్సీ రెడ్డిని అడుగుతా ఉన్నాం పాలకుర్తి నియోజకవర్గం, అమ్మా నువ్వు సూడో ముఖ్యమంత్రి, సూడో ఎమ్మెల్యేగా కొనసాగుతున్నావు. ఇక్కడ రాజ్యాంగేతర శక్తిగా ఈ ప్రాంతంలో నువ్వు కొనసాగుతున్నావు. నీ ప్రాంతంలో ఏ విధంగా కనీసం ఒక రాజ్ కుమార్ ఎంక్వైరీ చేశారా? పిటిషన్ ఎవరు పెట్టారు? యూట్యూబ్ లో అనేక మంది జర్నలిస్టులు రెగ్యులర్ గా మాట్లాడుతున్నారు. విఠల్, జర్నలిస్ట్ విఠల్ ఏం మాట్లాడుతున్నాడో మీరు చూడండి. ఇప్పుడు వైఆర్టీవీ రంజిత్ ఏం మాట్లాడుతుందో చూడండి. విజయారెడ్డి ఏం మాట్లాడుతుందో చూడండి. సంగం రెడ్డి ఏం మాట్లాడుతుందో చూడండి. యాదగిరి సీనియర్ జర్నలిస్ట్ పాషం యాదగిరి గారు ఏం మాట్లాడుతుందో చూడండి. అనేక మంది జర్నలిస్టులు ప్రభుత్వం ప్రభుత్వం వ్యతిరేకంగా, అది హైడ్రా కావచ్చు, సంపూర్ణ రుణమాఫీ కావచ్చు, రైతు బీమా కావచ్చు, రైతు బంధు కావచ్చు, దళితులకు ఇస్తున్న